నెలకు ఒకసారి గ్రామ సభ కాకుండా నెలకు ఒకసారి పెట్టుకుందాం. గ్రామ సమస్యలపై పోరాడదాం. ఏ సమస్య ఎక్కడున్నా సరే, మేము తిరిగినప్పుడు చాలా స్ట్రీట్ లైట్లు రావట్లేదు. ఆ మోలు డ్రైనేజీలు అసలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అప్పుడు ఎట్లా కట్టారో ఏం చేసారో తెలియదు, కానీ నీళ్ళు ఇట్లా వచ్చేది ఉంటే ఎదురు కట్టారు. మోర్లన్నీ అంతే ఉన్నాయి. ఏడా చూసినా సరే ఊరు మొత్తం తిరిగినా కదా, ఊరు నీళ్ళు డౌన్ పోతాయా ఎత్తు పోతాయా? మనల్ని అంతా డ్రైనేజీలు ఎట్లా కట్టారంటే ఎత్తు పోయేటట్టు కట్టారు, నీళ్లు డౌన్కి వచ్చేటట్టు కాదు. అవన్నీ మంచిగా చేసుకుందామమ్మా. ఇంకా పండగలు వచ్చినప్పుడు కూడా నీటి సమస్య బాగున్నది. మనకు వచ్చేది ఒకటే మిషన్ భగీరథ ఉన్నది. పండగలు వచ్చినప్పుడు టైంకి అది రాదు. అది కూడా మనం సరి చేసుకుందాం. ఆ ఉన్న మినీ ట్యాంకులు కానీ ఇంకేదైనా ఉంటే ఆల్టర్నేట్ బోర్ ట్యాంకులకు ఎక్కించేటట్టు చూసుకుందాం. ఊరు సమస్యలు ఇంకా ఏదున్నా మా దృష్టికి వేస్తే ఖచ్చితంగా దాన్ని తీరుస్తామని ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా ప్రతి ఒక్కరు అన్న మీ సహాయం మాకు కావాలి, మా గ్రామానికి ఖచ్చితంగా గజ్వేల్ మండల ఫస్ట్ మన బీజేపీ దాతరపల్లి అన్న కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మీ తరఫున మీరు నిధులు పంపిస్తే మేము గ్రామం అభివృద్ధి చేసుకుంటామన్నా. గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ను సందర్శించి నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క యువతకు, గ్రామ ప్రజలకు నా శిరస్సు వంచి చేస్తున్నా. మనం అక్కడ.
సర్పంచి నైనా నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. నేను
మహాలక్ష్మి అరవింద్ శాసనం ద్వారా ఏర్పాటైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దేవుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేస్తాను.
సభ్యుడినైనా నేను అను నేను వాళ్ళ పేర్లు చెప్పండి.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధి బాటలు నడిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒక నిమిషం పట్టుకోండి, అట్లా పట్టుకోండి. ఒకటి ఫోటో రైట్.
గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఇంత టైం కేపల్లి పైన ప్రత్యేక దృష్టి పెట్టినందుకు అన్నలందరికీ కూడా.